ధర్మపురి సురేందర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అలాగే టి విద్యాసాగర్ రెడ్డి వ్యాయామ ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు, అలాగే D Mohan head master association president గారు, అలాగే టి సురేష్ గారు, అలాగే ఆకుల రాజేశ్వర్ గారిని బ్యాడ్జెస్ను అందజేయవలసిందిగా కోరుతున్నాను. స్వాగతోపన్యాసాన్ని ఇవ్వవలసిందిగా సభాధ్యక్షులు. All the all the teams attention. March past first ఉన్నటువంటి స్కూల్ కేజీబీవీ ఉపన్యాసాన్ని ప్రదర్శిస్తున్నారు. ముందుగా వస్తున్నటువంటి పాఠశాల కేజీబీవి బాల్కొండ.
ముందుగా తమ యొక్క బాల్కొండ పాఠశాల వారు, ఎందుకంటే అక్కడే కరెక్ట్గా వైర్ ఉంది, ఫ్లాగ్ బేరర్స్ చూసుకొని బెండ్ చేయాలి. కేజీబీవి బాల్కొండ విద్యార్థులు చాలా చక్కటి యూనిఫామ్తో వారు మార్చ్ పాస్ట్లో పాల్గొన్నారు. వారి అభినయాన్ని ప్రదర్శిస్తూ వారు
యాడా కాదు సార్, ప్రేమ అడ్డం వస్తుంది.
శ్రీనివాస్ శ్రీనివాస్ కేజీబీవి బాల్కొండ విద్యార్థులు ముందుకు సాగుతూ వారు ముఖ్య అతిథి గారి ముందుగా వెళ్తూ ఉన్నారు. అలాగే రెండవ జట్టు కేజీబీవి మోపాల్ వారు చక్కటి ట్రాక్ షూట్తో వాళ్ళు మార్చ్ పాస్ట్లో పాల్గొంటున్నారు. ఏమైంది, ఐస్ ఫ్రెండ్ చెప్పలేదా ఇంకా? కేజీబీవి బాల్కొండ కొంచెం మూగండి తొందరగా. ఫ్లాగ్ దాటిపోగానే ఐస్ ఫ్రెండ్ చెప్పాలి. కేజీబీవి మోపాల్ క్రీడాకారులు మార్చ్ పాస్ట్లో ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి little flower high school Pochampad.
లిటిల్ ఫ్లవర్ పోచంపాడు వారు చక్కటి బ్యాండ్ డ్రెస్తో వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే నాలుగవ పాఠశాలగా ఎంజేపిటిబిఎస్ కంజర వాళ్ళు స్కౌట్ యూనిఫామ్తో ఈ మార్చ్ పాస్ట్లో పాల్గొంటున్నారు. ఎంజేవిటి కంజర తర్వాత ఎస్జేపి INDOOR బాయ్స్ ధర్మారం వాళ్ళు మార్చ్ పాస్ట్లో. ఏమిటి ఆర్డర్ మారిందా? లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ ఇక్కడ వచ్చింది మళ్ళీ. ఒకసారి జడ్జెస్ చూసుకోండి, ఇక్కడ ఆర్డర్ మారింది. నెక్స్ట్ వస్తున్నటువంటి పాఠశాల Nalanda high school Nizamabad. Nalanda high school విద్యార్థులను చక్కటి వైట్ యూనిఫామ్తో అలాగే నేషనల్ ఫ్లాగ్స్తో వారు గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు.
ఆ పిక్చర్ చూడండి
నలంద హై స్కూల్ వారిని ఫాలో చేస్తూ నిర్మలా హృదయ హై స్కూల్ నిజామాబాద్ వారు మార్చ్ పాస్ట్లో ముందుకు వెళ్తున్నారు. నిర్మలా హృదయ హై స్కూల్ వారిని ఫాలో అవుతూ సాక్రెడ్ హార్ట్ అకాడమీ వాళ్ళు మార్చ్ పాస్ట్లో గౌరవ వందనాన్ని ముఖ్య అతిథి గారికి అందజేస్తున్నారు. Sacred Heart Academy. S R Prime team march past చేస్తూ ముఖ్య అతిథి గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే వారిని ఫాలో అవుతూ సెయింట్ పాల్స్ గ్రామర్ స్కూల్ వారు సాంస్కృతిక కార్యక్రమాలతో ప్లెడ్జింగ్స్తో వారి టీం ముందుకు సాగుతోంది. Saint Paul's grammar school.
ముంగడికోకు. ఇరవై ఐదు స్కూల్ ఉన్నాయండి మొత్తం.
Saint Paul's Nizamabad తర్వాత వారిని ఫాలో అవుతూ టీజీఎంఆర్ఎస్ గర్ల్స్ నిజామాబాద్ టూ వారు వారి ఫోటోతో వారి వేషధారణతో వారు ముందుకు కొనసాగుతున్నారు. టీజీఎంఆర్ఎస్ గర్ల్స్ టూ నిజామాబాద్ వారు మార్చ్ పాస్ట్లో ముఖ్య అతిథి గారికి గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఎందుకంటే మేము చివరి టీం అని అనౌన్స్ చేసినా మళ్ళీ మీరు వస్తున్నారు, తొందరగా
ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్న దాన్ని ప్రజలలోకి తీసుకుపోవాలి.
టేకింగ్ కార్యక్రమం ఉంటుంది. క్రీడా ముందు రావాలి.
On behalf, behalf of all the athletes, I solemnly swear that we will participate in this D S Memorial Tournament twenty twenty-four, respecting and abiding the rules that govern it, in true spirit of sportsmanship, for glory of sports and honor of our teams. We pledge to give our best efforts, play fairly, and uphold the integrity and tradition of this event. Jai Hind!
Athletes and guests, welcome to the D S Memorial Tournament two thousand twenty-four of Sports Promotion Society. Today marks a special day as we gather to celebrate athleticism, teamwork, and the spirit of competition. It is with great pleasure and excitement that we officially declare the sports meet open. Let the games begin and may the best team win. Thank you for joining us, and let us enjoy a day filled with energy, enthusiasm, and exemplary sportsmanship. Wish you all the best.
Special prize అంటే there is no cash. Special console consolidated prize కూడా డిసైడ్ చేశారు, అది కూడా అఫీషియల్స్ డిక్లేర్ చేస్తారు. ఈ రోజు మాత్రం సెకండ్ ప్రైజ్ విన్నర్స్కి మాత్రం ఇక్కడ షీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ట్వంటీ సెవెంత్ రోజు తీసుకుంటారు. Is it clear? Special prize goes to special prize goes to Z P H S Kalladi.
Second place goes to K G B V. Second prize goes to K G B V Palkonda. Can you expect? Vijaya Nirmala High School, Nizamabad. V H S. Vijaya High School. Vijaya High School V H S. ఇదేంటి? V P S, Vijaya Public High School. Okay, first place goes to Vijaya Public High School.
Hello.
Second K G B V, and so we are already announced Kalladi. This school. గౌరవ సభ్యులు శ్రీ ధర్మపురి సురేందర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ నేను నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, సో ఈ స్వాగత ఉపన్యాసంలోనే మరి రెండు మాటలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మన స్వర్గీయ శ్రీనన్న మీ అందరికీ సుపరిచితులు. ఈరోజు మనం ఉన్నటువంటి గ్రౌండు, ఈరోజు ఉన్నటువంటి మినీ స్టేడియము, గ్యాలరీ, బాస్కెట్బాల్ ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులో మరి అన్నగారు స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నప్పుడు, అప్పుడే సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నాడు. ఆ సమయంలో రవిశంకర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, కలెక్టర్ తుకారాం గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా అప్పుడే ఏర్పాటయ్యాయి. మరి ఈరోజు వారు స్పోర్ట్స్కు ప్రాముఖ్యత ఇవ్వాలన్న సంకల్పంతో మరి పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మొట్టమొదటిసారిగా ఈ యొక్క అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేసినటువంటి ఘనత సీనన్నకే దక్కుతుంది. అదే సంవత్సరము నిజామాబాద్లో కూడా స్పోర్ట్స్ అథారిటీ జిల్లా కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే కేవలము స్పోర్ట్స్కు గ్రామీణ స్థాయి నుండి వారికి ఎంకరేజ్ చేయాలన్న సంకల్పంతో అన్నగారు మరి ఈ యొక్క నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది.
సో మీ అందరికీ తెలుసు, చాలామంది పీఈటీలకు గతంలో అంబేద్కర్ భవన్లో మరి నేషనల్ స్థాయిలో ఉన్నటువంటి అచీవ్మెంట్ సాధించినటువంటి క్రీడాకారులకు దాదాపు రెండు వందల మంది క్రీడాకారులను మనము ట్రాక్ షూట్స్ ఇచ్చి క్యాష్ అవార్డ్స్ ఇచ్చి సీనన్న గారు వారందరినీ సత్కరించడం జరిగింది. సో అనివార్య కారణాల వల్ల గ్యాప్ అయిపోయింది. ఈ విషయం మా సురేంద్రన్న గారికి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. వారు కూడా ఈ యొక్క స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ కమిటీలో మెంబరు. అంతేకాకుండా మరి దీన్ని పునర్వైభవం పునర్వ్యవస్థీకరించాలన్న సంకల్పంతో మా ఫస్ట్ మేయర్ సంజయ్ గారు మరొక సంకల్పంతో మరి కమిటీ వారితో సంప్రదించి మరి వారందరూ ఏకగ్రీవంగా ఆయనను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత మరి సమాలోచన చేసి తిరిగి సీనన్న పేరు పైకి రావాలి, ఆయన మరి అనుకున్న ఆశ నెరవేరాలన్న సంకల్పంతో తిరిగి ఈ యొక్క అయినా ఈరోజు మనం ఎవరైతే దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పార్టిసిపెంట్స్ పాల్గొనబోతున్నారు మనం ఇక్కడ. వారందరికీ అంటే ప్రతిరోజు కనీసం పద్దెనిమిది పదిహేను వందల నుంచి రెండు వేల మంది స్టూడెంట్స్కు మనం ఇక్కడ మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేశాం. తర్వాత గెలిచిన టీంలకు ఎవరైతే గేమ్ బాయ్స్ గెలిస్తే పదివేలు, సెకండ్ వస్తే ఐదు వేలు వ్యక్తిగత బహుమతులు కూడా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనము నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ ద్వారా ఏర్పాటు చేసిన. అంతేకాకుండా శ్రీనన్నకు మార్చ్ ఫాస్ట్ అంటే చాలా ఇష్టం. ఆయన మార్చ్ ఫాస్ట్ చేసిన పిల్లల్ని ప్రతి వాళ్ళని అప్పట్లో పలకరించేవాడు ఏ స్పోర్ట్స్ అయినా కూడా. అందుకే ప్రత్యేకంగా మార్చ్ ఫాస్ట్ను ఇంక్లూడ్ చేసి వారికి కూడా క్యాష్ అవార్డ్స్తో సత్కరించబోతున్నాం. సో ఈ సందర్భంగా నేను మరొకసారి పీఈటీ సోదరులను, బాలబాలికలను, అదేవిధంగా హెడ్ మాస్టర్లను, జిల్లా అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా నేను మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సురేంద్ర అన్న గారికి మరొకసారి నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ తరఫున స్వాగతం పలుకుతూ, మరి ఇప్పుడు మార్చ్ ఫస్ట్ ఉంటుంది, ఫ్లాగ్ హాస్టింగ్ అయిన తర్వాత ఈ యొక్క క్రీడా పతాకాన్ని ఆవిష్కరించాల్సిందిగా సురేంద్ర అన్నను కోరుచున్నాను.
స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ వేదిక మీద కూర్చున్న పెద్దలు, వేదికకు అవతల ఉన్న పెద్దలకు కూడా అందరికీ నమస్కారం చేస్తూ, ఈ నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ అన్నది సుమారు రెండు దశాబ్దాల కంటే క్రితమే గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారు దీన్ని ప్రారంభించి దీనికి కావలసిన నిధులన్నీ సమకూర్చి జిల్లాలోని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన కొత్తలోనే ఒక పెద్ద ఈవెంట్ చేసినారు. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్యలో గ్యాప్ వచ్చినందుకు అందరూ కూడా క్షమించగలరని కోరుతూ, ఒక ఈ స్పోర్ట్స్ ఈ అసోసియేషన్లో ఒక మెంబర్గా మీ అందరికి ప్రార్థిస్తున్నాను. ఈరోజు డి శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా, అంటే ట్వంటీ సెవెంత్ నాడు జన్మదినం ఉంది కానీ దాన్ని పురస్కరించుకొని ఈ స్పోర్ట్స్ కార్యక్రమం నిర్వహించడం ఈ ఈ సొసైటీ యొక్క అధ్యక్షులు శ్రీనన్న గారి పుత్రులు ధర్మపురి సంజయ్ మాజీ మాజీ మేయర్ గారి ఇనిషియేషన్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, పోలీస్ కమిషనర్తో పాటు అన్ని శాఖల గవర్నమెంట్ యంత్రాంగానికి, అక్కడ ఆఫీసర్లకి, ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంఘం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఇప్పటి నుంచి ప్రతిసారి కూడా నిర్వహిస్తామని అనుకుంటున్నాము. దానికి సహకరిస్తున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. గెలిచినట్టే, గెలిపోవటంలోనే సహజం దేంట్లో అయినా కానీ, ఈవెన్ పాలిటిక్స్ ఎలక్షన్స్లో కానీ, ఆటలలో కానీ. ఇక్కడికి వచ్చి తమ ప్రతిభను చూపించి ఆ ప్రతిభను ఇంకా పెంచుకోవాలి పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒకనాడు మన నిజామాబాద్ వాళ్ళు ఇప్పటికే అసలు గౌరవకారణం మనకు. నేషనల్స్లో మెడల్స్ తీసుకొచ్చిన వాళ్ళు, ఇంటర్నేషనల్ మెడల్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా నిజామాబాద్లో ఉన్నారు. అట్లాగే ఇంకా ముందు ముందు కూడా మీలోంచి కూడా ఇంకా పెద్ద ఎత్తున స్పోర్ట్స్లో ఎదగాలని, నేషనల్ ఇంటర్నేషనల్స్ కూడా మీరు ఆడి అక్కడి నుంచి పురస్కారాలు తీసుకొచ్చి ఈ దేశాన్ని దేశానికి ప్రపంచ స్థాయిలో గౌరవాన్ని పెంచాలని చెప్పి మీ అందరినీ ఒక పెద్దగా మీ పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ ఈ స్పోర్ట్స్ మీట్ యొక్క ఆటలు ప్రారంభించవచ్చు అని చెప్పి మనవి చేస్తూ మనవి చేస్తూ మీ అందరికీ శుభాభినందనలు తెలి తెలియజేస్తూ అందరు కూడా ఈ ఆటలలో గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.